తులా సూర్యుడు, తులారాశిలో సూర్య భగవానుడు ఉన్నటువంటి జాతకుని యొక్క ప్రత్యేకత అది విశేషంగా కర్మభావము, లగ్నభావము, పంచమభావము, నవమభావం అయితే కూడా విశేషమే. ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా తులా రవి యొక్క ప్రత్యేకత వ్యక్తుల మీద రవి ప్రభావాలు చాలా చూపిస్తాయి. ఈ తులారాశిలో రవి ఉన్న వారిని ఒక పట్టాన ఇదమిత్తంగా నిర్ణయించలేనటువంటి, అంటే కరెక్ట్గా అసెస్ చేయలేనటువంటి తత్వం అండి. సామాన్యంగా వీరికి ఏదైనా ఏది నచ్చితేనే పని బాగా చేస్తారు, నచ్చకుంటే దాని జోలికి వెళ్ళరు. బాగా నచ్చిన పని బాగా చేస్తారు, నచ్చకుంటే దాని జోలికి వెళ్ళరు, ఆ పని చెయ్యరు అని అర్థం. ఇంకొక విశేషం అంటే వీళ్ళు ఒకవేళ తొందరపాటు ప్రభావం కావచ్చు, ఏదో రకంగానే ఆ పని ప్రారంభించారనుకోండి, పని ప్రారంభించి కొంతవరకు నడుస్తూ దాని వేళ ఆ పని యందు కొంత అస్పష్టత కానీ కొంత నిరాసక్తత కానీ వచ్చినచో కూడా విడిచిపెట్టేస్తారు. ఇదొక ప్రత్యేకత. సామాన్యంగా వీరు ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యాలన్న సంకల్పం ఎక్కువ, అత్యుత్సాహం కూడా ఉంటుంది. ఎన్ని పనులు చేసినా కూడా చివరి వరకు ఆ పని చేసి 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 ఫలితం వచ్చే వేళలో కూడా ఆకస్మికంగా వదిలిపెట్టే స్వభావం ఉంటుంది. అంటే ఓ లక్ష్యం, అన్నం ఉడికే వరకు ఉంటాడు కానీ ఉమ్మగిల్లే వరకు ఉండడు అని ఓ సామెత ఉంది, అలాంటిది. దీనివల్ల ఏమిటంటే వీరి జీవితంలో ఏ పని చేస్తున్నప్పటికీ, అది ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏ పని చేస్తున్నప్పటికీ కూడా చాలా మార్పులు ప్రభావాలు వీళ్ళ మీద పని చేస్తుంటాయి. వీళ్ళు ఒక నిర్ణయంతో బయటికి వెళ్ళారంటే ఆ నిర్ణయంలో మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ నిర్ణయంలో ఎన్నో మార్పులు అవుతాయండి. ఒక వస్తువును కొనాలని బయటికి వెళ్తారు, మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ వస్తువు వాళ్ళు ఇంకో వస్తువు తెస్తారు. ఇట్లాంటి తత్వములు ఈ తులా రవికి ఎక్కువగా స్వభావం కనబడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఎంత నష్టం వచ్చినా కూడా తట్టుకునడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇదమిత్తంగా వీళ్ళు ఈ పని ఖచ్చితంగా చేస్తారు అని చెప్పడానికి మనకు కొంత భయం ఏర్పడుతుందండి. తర్వాత వీరికి కొన్ని నమ్మకాలు ఉంటాయండి. ఆ నమ్మకాలను కూడా వీళ్ళు ఏం చేస్తారంటే తమ వెంబడి ఉండేవారి మీద, తాను చేస్తున్నటువంటి పని మీద కూడా కొన్ని నమ్మకాలు, కొన్ని పద్ధతులను బాగా ప్రయోగించి చూస్తారు.
వాటిని వారు సరిపోతే సరిపోతుంది, లేకపోతే వాటి విషయంలో కూడా మార్పులు తెచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఓ రకంగా చెప్పాలంటే కొద్దిగా చాదస్తము అని అవతల వాడికి అనిపిస్తుంది, అనలేడు వీళ్ళని ఎదురుగా, కానీ అంత ఖచ్చితంగా దాని గురించి ఆలోచించే స్వభావంతో కొంత చాదస్తులు అని అనిపించుకోవడానికి అవకాశం ఉంది. వీరికి ఎంత ఆసక్తి ఉంటుందో అంత నిరాసక్తత ఉంటుంది. వీరి ప్రవృత్తి, వీరి నివృత్తి సమవుజ్జిగా ఉంటాయి. తర్వాత వీరికి గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు చాలా దూరదృష్టితో ఇవ్వగలగాలి తప్ప కమాండింగ్ ఒప్పుకోరు. కమాండింగ్ అంటే నష్టం వచ్చినా వదిలేస్తారు, కానీ కమాండర్ దగ్గర వీళ్ళు ఉండలేరు. కాబట్టి తులారాశిలో రవి ఉన్నటువంటి పురుషుడి యొక్క జాతకాన్ని స్త్రీలు అతి చాకచక్యంగా నిర్వహించాలి. వీళ్ళకు ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ అండి, ఆహార నియమాల మీద శ్రద్ధ ఎక్కువ, తర్వాత నీట్గా ఉండాలనే ఒకటి, మంచి అలంకరణతో ఉండాలన్న ఆలోచనలు. స్త్రీలు అయితే చాలా సుకుమారంగా ఉంటారు, వాళ్ళ చర్మ సౌందర్యం బాగా ఉంటుంది స్త్రీల విషయంలో. పురుషులు కూడా సుకుమారంగా ఉంటారు, వాళ్ళ కన్ను, ముక్కు ఇలాంటి దేహ సౌష్టం బాగా ఉంటుంది. బ్యాలెన్స్డ్ డైట్, అంత బ్యాలెన్స్గానే ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ సూర్యుడు తులారాశిలో ఉన్నవారికి కనిపిస్తుంది. దీర్ఘకాలికమైన పనుల యందు ఎంతవరకు ఉండి చేస్తారో చెప్పలేం, కానీ వీళ్ళకు తొందరగా మనుషులను ఆకర్షించుకునేటువంటి స్వభావం ఉంది. కానీ అది దీర్ఘకాలికంగా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయలేరు. టెంపరీ ఫ్రెండ్షిప్స్ బాగా ఉంటాయి వీళ్ళకి, దీర్ఘకాలికంగా అనే దృష్టి వీళ్ళకు రాదు. ప్రేమలు అతిగా వీళ్ళు అభిమానించే వ్యక్తులను ఎట్లా అభిమానిస్తారంటే అది మనం తట్టుకోలేనంత ప్రేమ చూపిస్తారండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆ ప్రేమను తట్టుకున్నవాడే వాళ్ళు ఎంబడి ఉండగలుగుతారు. ఇలాంటి కొంత విపరీతమైనటువంటి చేష్టలు అంటే అది ఇంకోటి వీళ్ళకు కోపం కూడా చురుగ్గున వస్తుందండి, చాలాసేపు ఉండదు కానీ కోప స్వభావి. వీళ్ళు సందర్భాన్ని బట్టి వాళ్ళ మాట, వాళ్ళ పద్ధతి, వాళ్ళ కమాండ్, వాళ్ళ విషయాలన్నీ కూడా. అందుకే ఈ తులాలో రవి ఉన్నటువంటికి ఎదుటి వాళ్ళు ఫ్రెండ్స్ ఎట్లుంటారంటే వాడి మానాన వాడిని వదిలేసి వాడెంబడే పోదామంటారు. వాడు చెప్పినట్టు విందానరా నాయన, వాడు చెప్పిందే వింటాము అంటే అయిపోతున్న తర్వాత మనం చూసుకోవచ్చు అని. అంటే అలాంటి స్వభావం. ఒక మనిషి ఎంబడి ఎక్కువగా ఫాలో చేస్తున్నారు మిగతా వాళ్ళు, వాడు అన్న మాటని అంటున్నారంటే వాడికి తులలో రవి ఉంటాడని అనుకోవాలి. అలాంటి స్వభావం ఉంటుంది. మంచి చెడును బాగా నిర్ణయం చెప్పగలుగుతారండి. సామాన్యంగా తులారాశిలో రవి ఉన్నటువంటి వాళ్ళు జడ్జెస్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. జడ్జిమెంట్స్ చాలా క్లియర్గా, క్లారిటీగా చేస్తారు. కుటుంబ యజమానిగా కూడా వీళ్ళు చక్కటి స్పష్టంగా వాళ్ళ అభిప్రాయాలు తెలుపగలుగుతారు. స్పష్టంగా నిర్మోహమాటంగా మాట్లాడగలిగే లక్షణాలు ఉంటాయి.
ఇవన్నీ చాలా బాగా ఉంటాయి. కానీ ఇవన్నిటి విషయాల్లో ఏంటంటే వీళ్ళ జీవితంలో చాలా మార్పులకు లోనవుతుంది. ఈ తత్వాల వల్ల వీరి జీవితం చాలా మార్పులకు లోనై అనేకమైనటువంటి అనుభవాలు వీళ్ళకు వచ్చి తీరుతాయి. దాని మూలకంగా జీవితం అంటే వీళ్ళు ఏంటో ఒక గంట పాటు చాలా ఉపన్యాసం ఇచ్చేటువంటి స్థాయిలో వీళ్ళు ఉంటారు. కాలం గురించి కానీ, డబ్బు గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ ప్రవచనాలు చేయడం అంటే ప్రవచనాలు చేసేంత పని చేస్తారు. అదొక ప్రత్యేకత కూడా ఈ తులా రవికి మనకు కనబడుతుంది. ఇక వీళ్లకు భార్య మీద, పిల్లల మీద అమితమైన అభిమానం, అమితమైన ప్రేమ. అలాగే ఏదన్నా చిన్న పొరపాటు వస్తే కూడా ఎంత ప్రేమతో ఉంటారో అంత దానికి వ్యతిరేకంగా కూడా ఉంటారు. కాబట్టి సామాన్యంగా వీళ్ళు ఒక్కొక్కసారి దాంపత్య జీవితంలో నుంచి పక్కకు తప్పుకొని తిరిగి రీఎంటర్ కావడం, ఒక్కొక్కసారి యాజమాన్య దశ నుంచి తప్పుకొని మళ్ళీ వీడు కావడం, కొంతకాలం వీళ్ళు దేశాటన చేయడం, భార్యా పిల్లల్ని వదిలేసి దేశాటన చేయడం, మళ్ళీ తిరిగి కలుసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా వారి జాతక రీత్యా తులా రవికున్నటువంటి ప్రాధాన్యత, ఏమైనా దృష్టిలు వాటిని బట్టి కూడా ఇవన్నీ చెప్పుకోవడానికి ఉంటుంది. ఒక్కొక్కసారి వీరికి తొందరగా పెళ్ళి కానీ ఆలస్యంగా పెళ్ళి కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆడవాళ్ళకి తొందరగా పెళ్ళి అవకాశాలు ఉన్నాయండి. అంటే బిలో 18-20 లోపట ఆకస్మికంగా పెళ్ళిళ్ళు కుదిరిపోతాయి. ఒక్కొక్కసారి ఎంత ప్రయత్నం చేసినా కాదు బాగా కొంత వీళ్ళ కాలంలో తెలిసి కానీ తెలియక కానీ సందర్భాన్ని బట్టి కొద్దిగా దాంపత్య సౌఖ్యంలో బ్రహ్మచర్యమే ఎక్కువగా కనబడుతుందండి. అంటే ఏవో నియమాలు పెట్టుకుంటారు, ఏవో నిష్టలు పెట్టుకుంటారు, వాళ్ళకి వాళ్ళే యాజమాయిష్ చేసుకోవడం, వారికి వారే అధికారంగా యాజమాయిష్ చేసుకోవడం కూడా జరుగుతుంది. వీరికి సామాన్యంగా చెప్పాలంటే వ్యామోహం ఎక్కువే, ఇల్లు, పిల్లలు, భార్య అన్న ఆ వ్యామోహం వారు ఊహించిన పద్ధతిలో వాళ్ళు ఇమిడితేనే వాళ్ళు అవతల వాళ్ళు సుఖపడగలుగుతారు. వాళ్ళు ఇముడగాలి, మొదలు ఇమిడి ఇతనితో ఉండగలగాలి. ఆ విధమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే వీళ్లకు కుటుంబ జీవితంలో చాలా వరకు తీవ్రతలు బాగా కనబడుతుంటాయి, మళ్ళీ సమసిపోతుంటాయి. దీన్ని బట్టి వీరికి నడి వయసు వచ్చిన తర్వాత జీవితాన్ని కొంత నిర్దిష్టంగా చెప్పవచ్చు, చివరి దశలో చెప్పవచ్చు. బాల్యంలో మాత్రం చెప్పడం కొంత కష్టంగా ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు తనకు తానుగా తన పరిసరాలు, తన గృహ వాతావరణం ఇవన్నీ పరిశుభ్రంగా ఉండాలంటారండి చాలా మటుకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఉంటారు. కొంత ఆడవాళ్ళ కొంత సుకుమారం ఎక్కువగా ఉంటుంది, చర్మ సౌందర్యం బాగా ఉంటుంది, కన్ను ముక్కు బాగా ఉంటుంది, ఇవన్నీ చక్కగా ఉంటాయి. వీళ్ళు హెయిర్ స్టైల్ కూడా చాలా బాగా ఉంటారు, నీట్గా డ్రెస్సులు వేసుకోవడం కూడా జరుగుతుంది. తర్వాత వీరి పలువరుస కూడా బాగా ఉంటుంది, భాషణ కూడా బాగా ఉంటుంది, ఒక పొలైట్గా ఉండేటువంటి అవకాశాలు. భోజనం కూడా చాలా మితంగా ఏ పద్ధతిన చేయాలో ఆ పద్ధతిన చేయడం జరుగుతుంది. ఒక ప్రత్యేకత ఉంటుందండి, అందులో ఆకర్షణ అవుతారు. సామాన్యంగా వీరికి ద్వినామ అంటే సంయుక్త నామాలు, రాధా కృష్ణ, ఇట్లా రాధా కృష్ణ ఇట్లా పేర్లు రెండుగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. రెండు రెండు పేర్ల సముదాయం. సుమలత, సుమ పేరు వేరే, లత వేరే, సుమలత, రాధాకృష్ణ, ఇట్లా కొన్ని. లేదా వీళ్ళకి కొన్ని నిక్ నేమ్స్ కూడా ఉంటాయి. పెట్టిన పేరు వేరు, మధ్యన వచ్చిన పేరు, లాస్ట్ పిలువబడే పేరు వేరు, అట్లా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద తులారాశిలో కొంత రవి డిబిలేషన్ అన్నప్పటికీ కూడా తులా ప్రత్యేకత ఉంది. తులారాశి వారికి తులాలో రవికి ప్రత్యేకత ఉంది. అవన్నీ ఇది మీకు చిన్న వీడియో ద్వారా జస్ట్ ఈ తులారాశికి రవి క్యారెక్టర్స్ ఏంటనేది ఇందులో మీకు తెలియజేస్తున్నాను. శుభం.